Hi, I'm Dr. Shwetasri Ravi, consultant obstetrician and gynecologist from Hyderabad. ఈరోజు బ్లీడింగ్ గురించి పేషెంట్స్ అడిగే మోస్ట్ కామన్ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేయబోతున్నాను. So come, let's see the questions. Periods టైంలో గడ్డలు గడ్డలుగా బ్లీడింగ్ అవుతుంది, దీనికి సంకేతం ఏంటి? సో పీరియడ్స్ టైంలో గనక మీకు రక్తస్రావం ఎక్కువగా అంటే గడ్డలు గడ్డలుగా పడుతుంది అంటే దీనికి గల కారణాలు ఒకటి ఫైబ్రాయిడ్స్ అంటాం, గర్భసంచిలో గడ్డలు కావచ్చు, లేదా పాలిప్స్ అంటాం, అంటే గర్భసంచిలో పాలిప్స్ చిన్న పిలకల్లాగా ఉండొచ్చు, దానివల్ల కూడా గడ్డలు గడ్డలుగా రక్తస్రావం అవ్వచ్చు. అండ్ కొన్నిసార్లు ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి కూడా సూచనలు ఇవ్వచ్చు. సో ఎప్పుడైతే ఇలా గడ్డలు గడ్డలుగా బ్లీడింగ్ అవుతుందో వెంటనే మీ గైనకాలజిస్ట్ని కలిసి నెససరీ స్కానింగ్స్ తీసుకొని బ్లడ్ టెస్టులు చేసుకొని we will have to see what is the cause. Next క్వశ్చన్కి వాడుతున్నారు. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ తర్వాత రక్తస్రావం ఎక్కువగా అయితే ఏం చెయ్యాలి? ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే రెండు రకాలు. ఒకటి వెంట వెంటనే రావటం, అంటే ఎవ్రీ 15 రోజులు 20 రోజులకి వచ్చేయటం. నార్మల్గా నెలకు ఒకసారి వచ్చే పీరియడ్స్ ఒక 15 రోజులకే 20 రోజులకే వచ్చి ఎక్కువగా అవ్వటం, లేదా కొంతమందికి 2-3 నెలలు రాకుండా పీరియడ్స్ వచ్చి ఎక్కువగా అవ్వటం. సో దీనికి గల కారణాలు మళ్ళీ most common thing hormonal imbalance అవ్వచ్చు, ఓవర్ వెయిట్ అవ్వచ్చు, లేదా గర్భసంచిలో ఏదన్నా పెథలాజికల్ ప్రాబ్లం వల్ల కూడా అవ్వచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, menopause తర్వాత రక్తస్రావం అయితే అయ్యే అవకాశం ఉందా? కారణాలు ఏంటి? ఎస్, menopause తర్వాత రక్తస్రావం అయ్యే అవకాశాలు ఉంది, బట్ చాలా తక్కువ మందికి. మోస్ట్ కామన్లీ menopause వచ్చాక రక్తస్రావం అవ్వకూడదు. కొన్నిసార్లు ఈ రక్తస్రావం వల్ల పీరియడ్స్ అనేవి అసలు ఆగిపోయినాయా లేవా అనే డౌట్ కూడా వస్తుంది. సో 1 ఇయర్ వరకు పీరియడ్స్ రాకుండా ఉంటే గనక దాన్ని మనం menopause అంటాం. దాని తర్వాత బ్లీడింగ్ అవుతుంటే గనక దాన్ని డెఫినెట్గా we will have to evaluate, see in the scan. అది ఎలా చేస్తాం? గర్భసంచి పొర థిక్నెస్ చూసుకొని అది నార్మలా అబ్నార్మలా, దానివల్ల ఏమన్నా క్యాన్సర్ రిస్క్ ఉందా అని చూసుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తాం. Next question, అబార్షన్ అయినప్పుడు రక్తస్రావం అవుతుంది కదా, కొన్నిసార్లు ఇంట్లోనే అవుతుంది, మరి డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉందంటారా doctor? Yes, even if the abortion is spontaneous, అంటే దానంతట అదే అబార్షన్ అయినా కానీ బ్లీడింగ్ ఫుల్ ఫ్లెజ్డ్గా ఎక్కువగా అయిందని ఇంట్లోనే ఉండకూడదు. డెఫినెట్గా ఈ అబార్షన్ కంప్లీట్గా అయిందా, మొత్తం ఏమీ లేకుండా చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా మొత్తం క్లియర్ అయిపోయిందా అనే దానికి మనం స్కాన్ చేసి చూసుకోవటము చాలా కంపల్సరీ. సో దీనికోసం మీ డాక్టర్ని కలవటం వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇన్కంప్లీట్ అబార్షన్ అయితే గనక గర్భసంచికి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఆర్ రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది.